Hi, welcome to today tomorrow. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల హోరాహోరీలో ప్రతి ఒక్కరు అంటే ఎవరు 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 వాళ్ళ సభలకు వెళ్ళడం, వాళ్ళ ర్యాలీలో అందరూ బిజీ అయిపోయారు. సో జనం కూడా తండోపతండాలుగా సభలకి కానీ ర్యాలీలకు కానీ వెళ్తూనే ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం. సభలకు వెళ్తే అసలు చెట్లెక్కి మరీ స్తంభాలెక్కి మరీ చూస్తున్నారు. ఒక్కో ఒక పార్టీకి అని కాదు, నువ్వంత అంటే నువ్వెంత అని ఇటు టీఆర్ఎస్ పార్టీకి అంతే జరుగుతుంది, ఇటు కాంగ్రెస్ పార్టీకి అంతే జరుగుతుంది. జనం తండోపతండాలుగా వెళ్తున్నారు ఎక్కడ సభలు పెట్టినా. సో ఎవరు గెలుస్తారు అనేది అయితే అసలు చెప్పలేకుండా ఉన్నాం అనమాట. సో ఈ రోజు మనం దాని గురించి మాట్లాడుకుందాము. అయితే మనతో పాటు నరేష్ గారు ఉన్నారు, మా కో యాంకర్ నరేష్ గారు. మనం రేవంత్ రెడ్డి ఇవాళ పాలకుర్తిలో సభకి వెళ్ళారు ఆయన అభ్యర్థికి సపోర్టెడ్గా. సో ఆ సభలో తెలుగుదేశం పార్టీ గురించి తీసుకొచ్చారు. అసలు తెలుగుదేశం పార్టీ గురించి ఈ సభలో తీసుకు ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఏంటి? అంతేకాకుండా errabelli dayakar rao గారికి ఒక కౌంటర్ కూడా ఇచ్చారు. సో దాని గురించి ఏమంటారు?
మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే తెలంగాణలో అటు బీఆర్ఎస్లో చూసుకున్నా ఇటు కాంగ్రెస్లో చూసుకున్నా మొత్తం తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళే ఉన్నారు. అటు మంత్రులు కానీ ఇటు బీఆర్ఎస్లో నాయకులు కానీ లేదా కాంగ్రెస్లో ఇప్పుడున్న అభ్యర్థులు నాయకులు అందరూ కూడా మెజారిటీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉన్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత errabelli dayakar rao ఫ్లోర్ లీడర్ ఆ పార్టీకి, అధ్యక్షుడిగా ఎల్ రమణ, ఆ తర్వాత Revanth Reddy deputy floor leader. రెండు వేల పదిహేనులో ఓటుకు నోటు కేసు జరిగింది. ఆ కేసు జరిగినప్పుడు ముఖ్యంగా అక్కడ ఇన్ఫర్మేషన్ తార్నాకలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఇంటికి రేవంత్ రెడ్డి వెళ్ళే విషయం ఓన్లీ టీడీపీ వాళ్ళకే తెలుసు. అంటే వాస్తవానికి ఇంటర్నల్గా మనం మాట్లాడుకుంటే ఓన్లీ ఆ పార్టీ ఇంటర్నల్ మ్యాటరు అధ్యక్షుడికి రేవంత్ రెడ్డికి ముఖ్య నాయకులు ఒకరిద్దరికి తెలుసు. అందులో errabelli dayakar rao ఒకడు. సో అప్పుడే ఆయన కేసీఆర్, ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ కేటీఆర్ వాళ్ళతో అంటే ఇంటర్లింక్ అయ్యి అక్కడికి రేవంత్ రెడ్డి యాభై లక్షల కట్టలతో వస్తున్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనేది ఒక
అప్పట్లో వచ్చిన టాపిక్ అది.
టాపిక్.
అవును
అది మధ్యలో మర్చిపోయారు. ఒకనొక టైంలో రేవంత్ రెడ్డి ఎర్రబెల్లి దయాకర్రావుని తిట్టిండు, తర్వాత errabelli dayakar rao ప్రెస్ మీట్ పెట్టి తిట్టిండు, మళ్ళీ రేవంత్ రెడ్డి తిట్టిండు. రేవంత్ రెడ్డి పాలిటిక్స్లో ఎవరైనా తిడితే ఈయన మళ్ళీ తిడతాడు, మళ్ళీ వాళ్ళు తిడితే ఈయన మళ్ళీ తిడతాడు, తగ్గడు అనమాట. వేరే వాళ్ళే వేరే వాళ్ళే నాకు ఎందుకురా నాయన అని చెప్పి ఊరుకోవాలి, కానీ రేవంత్ రెడ్డి అసలు ఊరుకోరు.
అవును, ఎందులో తగ్గడు.
అయితే రేవంత్ రెడ్డి ఈరోజు పాలకుర్తి సభలో ఆయన మాట్లాడుతూ రేషన్ డీలర్గా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలయ్యి ఈరోజు కోట్లకు పడగలెత్తిండు, మంత్రిగా చేసిండు అంటున్నారు. వాస్తవానికి నైంటీ ఫోర్ ఆ టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ షాపులు చాలా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తలకు లేదా నాయకులకు అవి వస్తూ ఉంటాయి, అంటే ఆ పథకాలు.
అవును
అప్పుడు రేషన్ షాపులు అన్ని నియోజకవర్గాల్లో రావడం, ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్ కూడా రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రేషన్ షాపులు అంటే మనకి వైఎస్ వచ్చిన దాని తర్వాత కూడా రావడం జరిగింది కొన్ని.
అవును
సో అలా రేషన్ డీలర్గా నీ రాజకీయ ప్రస్థానం ప్రారంభించావు, ఇన్ని కోట్లకి ఎలా పడగలెత్తావు అని చెప్పి అదొకటి మాట్లాడడము. మళ్ళీ తెలుగుదేశం అభిమానులు అంటే ముఖ్యంగా తెలంగాణలో ఎలా అయితే నాయకులు యాక్టివ్గా ఉన్నారో అన్ని పార్టీల్లో టీడీపీ వాళ్ళు, కార్యకర్తలు కూడా బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ బీజేపీలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు. సో కొంతమంది తెలుగుదేశం పార్టీని అభిమానించి అంటే ఆ పార్టీలో కొనసాగి తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ కనుమరుగయ్యే టైంలో వేరే పార్టీలోకి వెళ్లకుండా చాలామంది వాళ్ళ రాజకీయ జీవితాలను కూడా వదిలేసారు. న్యూట్రల్గా చాలామంది సైలెంట్గా ఇంట్లో ఉండిపోయారు. అంటే రాజకీయాలకు స్వస్తి పలికేసి ఇంట్లో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ. అంటే తెలుగుదేశం పార్టీ పైన అభిమానంతో వేరే పార్టీలోకి వెళ్లకుండా, కానీ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎవరైతే పార్టీ ఎవరైతే వేరే పార్టీలకు వెళ్ళినారో వాళ్ళు ఆ పార్టీకి సపోర్ట్ చేస్తారు, కానీ న్యూట్రల్గా ఉంటారు కొంతమంది ఏ పార్టీలోకి వెళ్ళకుండా.
అవును.
వాళ్ళు కానీ వేరే పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు కానీ వాళ్ళందరినీ ఉద్దేశించి రేవంత్ రెడ్డి నాకు errabelli dayakar rao వెన్నుపోటు పొడిచిండు, అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, నేను జైలు పోవడానికి ముఖ్య కారణం errabelli dayakar rao అని చెప్పేసి చాలా రోజుల తర్వాత దాదాపు రెండు వేల పదిహేను ఎక్కడ, రెండు వేల ఇరవై మూడు ఎక్కడ, ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను జైలుకు పోవడానికి ముఖ్య కారణం errabelli dayakar rao. మీ తెలుగుదేశం అభిమానులకు కూడా చెప్తున్నా, వరంగల్ జిల్లా పాలకుర్తిలో ఉన్నటువంటి తెలుగుదేశం అభిమానులందరూ కూడా errabelli dayakar rao ఓటమికి పనిచేయాలా, ఆయనకు ఎవ్వరు ఓటేయకూడదు, ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలా అని చెప్పేసి ఆనాడు జరిగినటువంటి ఆ నిజమైన ఏదైతే విషయం ఉందో దాన్ని మళ్ళీ బట్టబయలు చేసే ప్రయత్నం చేశారు.
అంటే ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడే చెప్పారు అంటే కరెక్ట్గా ఎలక్షన్ టైంలోనే చెప్పాల్సిన అవసరం ఆయన ఓటమి గురించే చెప్పారు. కానీ అంటే ఇన్నేళ్లుగా ఏదైనా వీళ్ళ మధ్యన జరిగిందంటారా?
దాని తర్వాత ఇంటర్నల్గా errabelli dayakar rao ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు అని ఒకటి ఉండే. ఆ తర్వాత ఒకనొక సందర్భంలో ఆయన బీఆర్ఎస్ పోయి మంత్రి అయిన తర్వాత ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఒక్కసారే అయింది వాళ్ళకి డిబేట్ లాంటిది, అంటే కౌంటర్ రీకౌంటర్ లాగా. దాని తర్వాత ఎప్పుడు అవ్వలేదు. కానీ మైండ్లో ఉంటుంది కదా రేవంత్ రెడ్డికి,
రైట్, ఇప్పుడు టైం చూసి
వాస్తవానికి నన్ను ఇరికిచ్చింది నువ్వేరా అని చెప్పేసి ఇవాళ చెప్పిండు. ఇవాళ పాలకుర్తి సభలో కూడా జనాలు విపరీ విపరీతమైనటువంటి జనాలు రేవంత్ రెడ్డికి అంత ఫాలోయింగ్ కానీ ఇక్కడ చాలామంది ఆశ్చర్యపోయే విధంగా అంత పబ్లిక్. మళ్ళీ ఆ వేదిక మీద రేవంత్ రెడ్డి ఒక్కడే, ఒక పెద్ద లీడర్ అని అంటే రేవంత్ రెడ్డి ఒక్కడే అధ్యక్షుడు
లైక్ మళ్ళీ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ కూడా ఎవరు లేరు.
కూడా లేరు. అక్కడ మహిళా అభ్యర్థిని అక్కడ ఎర్రబెల్లి దయాకర్ రావుని ఓడగొట్టాల రెండు పాయింట్లు చెప్పే ప్రయత్నం చేసిండు ఒకటి రేవంత్ రెడ్డి. ఒకటి తనను ఇరికిచ్చింది ఓటుకు నోటు కేసులో, అంటే జైలుకి వెళ్ళేలా చేసింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎర్రబెల్లి దయాకర్ రావే, ఆయన ఇచ్చినందుకే నేను దొరికినా, నేను దొరికినందుకే జైలుకు పోయినా, నేను జైలు పోవడానికి కారణం ఎర్రబెల్లి దయాకర్ rao అని చెప్పి. రెండోది తెలుగుదేశం అభిమానులు ఇప్పటికీ అంటే తెలుగుదేశం పార్టీకి ఓటేసే వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా తెలంగాణలో, వాళ్ళందరూ న్యూట్రల్గా ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు రీసెంట్గా ఆయన రాజీనామా చేసిండు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు, లోకేష్ తెలంగాణలో పోటీ చేయకూడదు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో ఒక రాజకీయ పార్టీ పోటీ చేయకపోతే ఎందుకు అని చెప్పేసి నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అన్నాడు. వాస్తవానికి ఒక పార్టీలో కార్యక్రమాలు అన్నీ చేసి పోటీ చేయకపోతే చాలామంది పోటీ చేద్దాం అనుకుంటారు, ఓడిపోయినా సరే పోటీ చేద్దాం అనుకుంటారు, పోటీ చేయకపోతే పార్టీ ఎందుకని చెప్పేసి ఆయన రాజీనామా చేస్తారు.
అవును.
కానీ అక్కడ ఉన్నటువంటి అభిమానులు రేవంత్ రెడ్డికి తెలుసు, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో ఓడిపోయారు. అంటే మూడోసారి హైట్రిక్ కొడదాం అనుకున్న రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోతే ఇక్కడ మల్కాజ్గిరి ఆయనకు నాన్ లోకల్, ఈడ అన్ని అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి అన్ని భాషలు మాట్లాడే ప్రజలు ఉన్నారు. మల్కాజ్గిరి అనేది ఆసియా ఖండంలోనే పెద్ద లోక్సభ నియోజకవర్గం, ఒక మినీ ఇండియా అంటారు. అక్కడ నించున్న రేవంత్ రెడ్డికి గెలవడానికి ముఖ్య కారణం అక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలే.
ఉమ్.
అది ఆయనకు కూడా తెలుసు. అంటే తొమ్మిది వేల మెజారిటీతోనే ఆయన గెలిచిండు. ఒక ఎంపీ తొమ్మిది వేల మెజారిటీ అంటే చాలా తక్కువ. అలాంటిది రేవంత్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది కాబట్టి నేను గెలిచానని చెప్పి ఆ విషయం ఆయనకు తెలుసు. సో ఎక్కడైనా సెంటు పర్సెంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు సపోర్ట్ చేసినా మనకు ప్లస్ అవుతుంది అనేది రెండు కవర్ చేసిండు.
ఉమ్.
అటు ఆయన కౌంటరు, ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే స్టేట్లో మొత్తం ఇవ్వకుండా, అంటే రాష్ట్రంలో పిలుపు పిలుపు ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కాంగ్రెస్కి సపోర్ట్ చేయాలనే పిలుపు ఇవ్వకుండా కేవలము పాలకుర్తి సభలో అనడం వల్ల ఏమవుతుందంటే, పాలకుర్తి సభలో తెలుగుదేశం అభిమానులు కూడా బీఆర్ మన కాంగ్రెస్కి వేయాలన్నప్పుడు వేరే నియోజకవర్గాల్లో కూడా అరే రేవంత్ రెడ్డి చెప్తుండు అంటే తెలుగు తెలుగుదేశం పార్టీ అభిమానులు అభిమానించే వాళ్ళందరూ కాంగ్రెస్కే వేస్తారు.
సపోర్ట్ చేసి ఉమ్. కాంగ్రెస్కి ఓటేస్తారు ఆబ్వియస్లీ.
అది రేవంత్ రెడ్డి స్ట్రాటజీ
సో ఈ విధంగా ఆ కాంగ్రెస్ కి ఎక్కువ ఓటింగ్ కెపాసిటీ కలిసి కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఉంది.
సో ఇటు రెండు ప్లస్ అయ్యాయి. ఓకే, రేవంత్ రెడ్డి ఒక మంచి ప్లాన్ చేశారు. అయితే రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్, అంటే రేవంత్ రెడ్డికి తన వాయిస్ వల్లనే కాంగ్రెస్ గెలుస్తుంది అని చెప్పి చాలా టాక్ ఉండే.
రైట్,
సో ఇలాంటి స్ట్రాటజీలు ప్లే చేయడం వల్ల డెఫినెట్ గా కాంగ్రెసే వస్తుంది అంటారు. అంటే నిన్న మొన్న చేసిన సర్వేలలో కూడా ఆ, కాంగ్రెసే వస్తుందని చెప్తున్నారు చాలా మంది. సో నాకైతే ఈసారి అయితే కాంగ్రెస్ వస్తుందని అనిపిస్తుంది.
ఓకే,
సో టిఆర్ఎస్ పరంగా చూస్తే కూడా ఈ సభల్లో ఎక్కడ పెట్టినా కూడా చెట్లెక్కి మరీ ఆ స్తంభాలెక్కి మరీ ఆ, చూస్తున్నారు కేసీఆర్ గారిది.
ఇక్కడ ఏది కూడా చెప్పలేని పరిస్థితి ఈసారి తెలంగాణలో. కొన్ని కొన్నిసార్లు చెప్పుకుంటాం వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఇలాగే ఉవ్వెత్తున ఎగిసిపడింది. చాలామంది జనసమితి పొత్తు, కోదండరాం పొత్తు, అటు చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం వచ్చి తెలంగాణలో తిరిగిండి, ఇవన్నీ అయినాయి. కానీ పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కి.
ఓకే, లైక్ ఇప్పుడు ఏంటంటే కేసీఆర్ కొడుకుగా కేటీఆర్ గారు ఒక సభను పెట్టినా రేవంత్ రెడ్డి మన రేవంత్ రెడ్డికి వచ్చినంత ఫ్యాన్స్ అంతమంది అంతమంది అటెండ్ అయిన సభకి అటెండ్ అయినంత మంది కేటీఆర్ గారు పెడితే కూడా రారు. అంత ఫాలోయింగ్ ఉంది రేవంత్ రెడ్డికి.
రైట్,
సో మహిళల నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది రేవంత్ రెడ్డి గారికి.
చూడాలి ఫైనల్గా ఏం జరుగుతుందో.
ఉమ్.
ఓకే అండి.